Neelu, sorry Neelu.
ఇప్పటికైనా అర్థమైందా వాళ్ళతో నాకేం సంబంధం లేదని? ఓకే, ఈవినింగ్ కలుద్దాం.
నీలు, ఇప్పుడే చెప్పేస్తా.
అలాగే. Your time starts now. Bye.
Neelu, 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 Neelu చెప్పేస్తున్నా. Hi love.
No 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 no, you are already two minutes late. I'm sorry. ఆవేశంలో పరిగెత్తి టైం వేస్ట్ చేసుకున్నావు. జస్ట్ ఫోన్లో చెప్పాల్సింది. Too bad. Bye.
Relax relax. కోపం వస్తే వెంటనే బయట పెట్టాలి నీలు, లేదంటే బ్రెయిన్ దెబ్బతినేస్తుంది. నీ మీద ఎలాగూ ప్రదర్శించలేను, ఎందుకంటే నువ్వంటే నాకు ఇష్టం కాబట్టి. ఈ రాయి నా కాలికి తగిలి నీకు సాయం చేసింది. నా కోపమంతా ఈ రాయి మీదే. దీనివల్లే ఆ రెండు నిమిషాలు వేస్ట్ అయింది. నీలు, నీలు ఆగు నీలు, నాకు ఒకే ఒక్క రోజు ఒకే ఒక గంట మాత్రమే మిగిలింది. ఎలాగైనా చెడగొట్టే తెలివితేటలు నీకున్నాయి. రేపు నేను చెప్పిన ప్లేస్కి రా, నాకు ఒకే ఒక అవకాశం ఇవ్వు ప్లీజ్. మన కమిట్మెంట్లో లేదు కాబట్టి నేను రిక్వెస్ట్ చేస్తున్నాను, నువ్వు వస్తావు కదా? మౌనంగా వెళ్ళిపోతుందంటే వచ్చే అవకాశాలు ఉన్నాయి. ఇంత చేస్తేనే కానీ వర్కౌట్ అవ్వలేదు. రేపు ప్రశాంతమైన ప్లేస్కి తీసుకెళ్ళి మనసులో ఉన్నదంతా కక్కేయాలి.
అమ్మాయి ఏడ్చుకుంటా వెళ్తుందంటే ఈడింకా ఏడిపించడం మానలేదన్నమాట. తనేమనుకున్నా సరే ఎలా కాలో చెయ్యో తీసేయాలి.
అయ్య బాబు, ఈడేంటి?
ఎరా ఇంకా మానలేదా నిన్ను? ఏయ్, ఏం చేస్తే మారతావురా? నీకెలా చెప్తే వింటావురా? ఎట్లా చెప్పాలరా?
అన్నా అన్నా ఒక్క మాట వినన్నా, నేను చెప్పేది కొంచెం వినన్నా ప్లీజ్ అన్నా. ఏం లేదన్నా, రేపు ఒక చిన్న పని ఉందన్నా. అన్నా ఇవాళ రేపు వదిలే అన్నా, ఎల్లుండి నువ్వు రమ్మన్న చోటికి వస్తాను, నువ్వు ఎంత కొట్టినా కొట్టించుకుంటాను, పల్లెత్తి మాట కూడా అన్ను. ఎందుకంటే పాప నువ్వు కూడా చాలా కష్టపడుతున్నావు అన్నా, నీ కోరిక కూడా తీరినట్టుంటది.
కుదరదురా, ఈరోజు నీ కాలో చెయ్యో తీసేయాలరా.
అరే అది అసలు కుదరదన్నా.
ఎందుకు కుదరదురా?
అన్నా ఒకసారి వెనక్కి చూడు. పొద్దున్నే రాసి పొలాల్లో జాతకం చూసుకుంటే ఊరంతా షికార్లు కొడతా ఉంది. అమ్మాయితో అనుకున్నాను, ఇలా సోలోగా అనుకోలేదు. ఓరి దేవుడు, కొత్త బట్టలు బాగున్నాయి కదా అని వేసుకున్నాను, ఒక్కో రంగు ఒంటికి పడదంట. ఇదన్నమాట రిజల్ట్. ఈ టార్జాన్ గాని ఏదైనా ఆటో గుద్దేస్తే బాగుండు.
రజనీ, ఈరోజు ప్లేస్ నువ్వే చెప్తానన్నావు, ఎక్కడున్నావు?
దామ్మా దా, వచ్చావా? నిన్నే ముహూర్తంలో ప్రేమించడం మొదలుపెట్టాను కానీ కలిసి రాలేదు. అందరూ శత్రువులు అయిపోయారు. మీ ఫ్రెండ్స్, ఆ రాయి, ఆ టార్జాన్ గడు ఒకడు. ఆడికి చిలక్క చెప్పినట్టు చెప్పాను, ఎల్లుండి కొట్టుకోరా అని, అయినా పరిగెట్టించాడు. వీళ్ళందరూ కూడా ఎలా ఉంటే చివరికి హైదరాబాద్లో తిరిగే వాటర్ ట్యాంకర్ కూడా ఇష్టం లేదు, గుద్దిపాటు తప్పింది. ఇంకా చూస్తావే మొదలెట్టు. ఆ ఈటీవీలో ప్రభాకర్ లాగా your time start now అని ఈ రోజు కూడా నువ్వే నెగ్గేస్తున్నావుగా, కాబట్టి ఇంకా ఓపుకుంటే యాహూ అని కూడా అనొచ్చు. వద్దమ్మా వద్దొద్దు, వెళ్ళు. ఇక్కడి నుంచి నీ దారి నీది, నా దారి.
Our time starts now.
ఏంటి నీళ్ళు ఎందుకలా మూడిగా ఉన్నావు?
పెళ్లి చేసుకుందామా?
ఇంత సడన్ గానా? ఇప్పుడే కదా లవ్ చేయడం మొదలు పెట్టావు.
వారం రోజుల నుంచి లవ్ చేస్తున్నాను.
నాకేం అర్థం కావట్లేదు.
అర్థమయ్యేదేముంది, లవ్ అట్ ఫస్ట్ సైట్ గురించి నా ఫ్రెండ్కి ఒక ఎగ్జాంపుల్ చెప్పావు, గుర్తుందా? దానికి ఆ ఫీలింగ్ కలిగిందో లేదో నాకు తెలియదు, కానీ నాకు మాత్రం కలిగింది టీవీలో నీ ఇంటర్వ్యూ చూసినప్పుడే.
మరి ఈ వారం రోజులు ఎందుకు నన్ను ఇలా?
నువ్వు I love you చెప్పావు. అంతకు ముందే నేను లవ్ చేశాను. వెంటనే నేను I love you అని చెప్పేస్తే థ్రిల్లే ఉంటుంది. ఈ వారం నుంచి నేను ప్రేమించిన మనిషి నన్ను ప్రేమించమని నా వెంట తిరుగుతుంటే నేను ఎంత ఎంజాయ్ చేశానో తెలుసా?
అది సరే, ఆ టార్జాన్ గడు నన్ను ఎందుకు కొట్టాడు?
ఆ సచ్చినోడికి చెప్పాను కొట్టద్దురా అని, జస్ట్ భయపెట్టమన్నాను.
ఎందుకు భయపెట్టమన్నావు?
ఏమో, చిన్నప్పుడు కోతిగాడివి కదా, సిల్లీ లవ్వో సీరియస్ లవ్వో తెలియాలిగా, భయపెడితే పారిపోతాం అనుకున్నాను.
ఓహో,
కానీ నా కోసం రాయిని కూడా తన్నావు. ఫోన్లే పర్లేదనిపించింది. అందుకే రజని, మనం అర్జెంటుగా పెళ్లి చేసేసుకుందాం. ఇంకా ప్రేమించుకున్నా బోరే.
మరి మీ పెద్దవాళ్ళకి విషయం చెప్పాలి కదా.
నాకెవ్వరూ లేరు. ఉన్న అన్నయ్యకి చెప్పాల్సిన అవసరం లేదు. నువ్వు చెప్పుకుని చెప్పుకో మీ పెద్దవాళ్ళకి.
నీలు, నాకు ముందు వెనక ఎవరు లేరు. మనిద్దరికి ఉన్నది మీ అన్నయ్య ఒక్కడే. తనకు కూడా చెప్పకపోతే ఎలా? కాబట్టి మనిద్దరం తన దగ్గరికి వెళ్ళి మ్యాటర్ చెప్పి ఆశీర్వదించమని అడుగుదాం.
ఇంకా నయం, ఇద్దరం కలిసి తన దగ్గరికి వెళ్ళటమా? తన సంగతి నీకు తెలీదు. ఒప్పుకోవటం ఎలా ఉన్నా వెళ్తే ఇద్దరం తిరిగి వస్తాం లేదో కూడా తెలీదు. అయినా నేను తనతో మాట్లాడి చాలా కాలమైంది. ఇప్పుడు మన విషయం తనతో చెప్పటం నాకు ఇష్టం లేదు.
అప్పుడు తప్పు నాదవుతుంది తెలుసా? చూడు నీలు, ఏదో ఒక రోజు నువ్వు మీ అన్నయ్య కలిసిపోతారు. మీ అన్నయ్య ముందు నేను తప్పు చేసిన వాళ్ళ తలదించుకోవాలి. నా మాట విని రేపు మనిద్దరం కలిసి మీ అన్నయ్య దగ్గరికి వెళ్దాం, సరేనా?
సరే, నీ ఇష్టం. కానీ ఎప్పుడు వెళ్దామో నేనే చెప్తాను.
సార్ సార్ కోమాలోంచి బయటకు ఎప్పుడు వచ్చారు సార్? ప్రయాణం బాగా జరిగిందా?
ఎవరు వదులు.
సార్ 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 ఒక్క పాలసీ చేయండి సార్.
నేనా పాలసీనా? నేనే ముగ్గురిని చంపడానికి తిరుగుతున్నాను.
సార్ సార్ వాళ్ళలో ఒక్కడ అడ్రస్ చెప్పండి సార్, వాడి చేత ఇన్సూరెన్స్ చేయించుకుంటాను.
చంపాల్సిన ఇద్దరు ఒకే చోట దొరికితే చెడగొట్టావు కదరా.
సార్ మీరు ఇంత ఆవేశంలో ఉన్నారంటే వాళ్ళు డెఫినెట్గా మిమ్మల్ని చంపేస్తారు సార్. మీరైనా ఒక పాలసీ చేయండి సార్, ప్లీజ్ సార్.
ఒక్కటి చాలా.
సో మీ అన్నయ్యకి ఇష్టం ఉన్నా లేకున్నా అతనే పెళ్లి చేసుకుంటానంటావు.
తన ఇష్టంతో నాకు పనిలేదు అంకుల్, నేను ఇష్టపడ్డాను అంతే.
పట్టుదల విషయంలో వాడికి చెల్లెలు అనిపించుకున్నావమ్మా.
చూడమ్మా, మీ అన్నయ్య నాకు ఎంత ఫ్రెండ్ అయినా వృత్తి విషయంలో శత్రువే. వాడు ఎలాగూ ఇక్కడికి రాడు. నువ్వైనా అప్పుడప్పుడు వస్తున్నమ్మా.
ఈ పెళ్ళయ్యాక ఇద్దరం కలిసి వస్తాం అంకుల్.
ఎనీవే, నీ కాబోయే శ్రీవారికి ఏమీ అవ్వకుండా ప్రొటెక్షన్ కావాలి అంతేగా. భయపడకమ్మా, ఆ టైంకి ఆ ఏరియా సీఐని పంపిస్తాను. నువ్వు హ్యాపీగా వెళ్ళు.
Thank you uncle.
My pleasure. Take care baby, bye.
Bye.
రేపు ఒకసారి పార్థసారథి ఇంటికి వెళ్ళు.
ఒరేయ్, పార్థసారథి ఇంటికి పోని ఎవరైనా అడగగానే ఒకే ఒక మాట చెప్పు, రావుగా డ్రైవర్ నన్ను మాత్రమే బదులు.
సార్.
అంతకు మించి నీ నోటిని ఏమాత్రం ఉపయోగించు. అక్కడ నీ మాట నీ కదలికే కాదు, నీ కంటి చూపులో తేడా వచ్చినా ఇంటికి తిరిగి వెళ్ళేది నేను మాత్రమే.
ఇది సంగతి చాలా బాగుంది. నవ్వు భలే రిలాక్స్ చేస్తుందండి మనిషిని. మనసులో ఏ బాధలున్నా కానీ భయాలున్నా కానీ ఆ క్షణం మర్చిపోయేలా చేస్తుంది.
సార్,
సడన్ గా ఏదైనా గుర్తుకొస్తే టక్కున ఆగిపోతుంది. ఏంట్రావు గారు ఎలా ఉన్నారు? ఏంటి విశేషాలు? చాలా రోజులైంది కదా కలిసి.
మన పని మీదే తిరుగుతున్నాను సార్.
మన పనా?
అదే సార్, అప్పుడు మనం వద్దనుకున్న డీల్ ఇప్పుడు మనకే వచ్చింది.
ఏ డీల్ అది?
అదే సార్, ఆ ఫైవ్ హండ్రెడ్ క్రోర్స్ ప్రాజెక్ట్.
ఓ అదే.
చాలా ప్రెస్టేజ్ ఇష్యూతో మీకోసం వాళ్ళ దగ్గర ఫైట్ చేశాను సార్.
ఎందుకు సార్ డబ్బు?
అదేంటి సార్ అలా అంటారు?
కొత్తగా డబ్బు వచ్చిందంటే కొత్త శత్రువు పుట్టినట్టే. నిజం రావు గారు, మనం తప్పులు చేసి చేసి డబ్బుతో పాటు శత్రువుల్ని సంపాదించాం. మనతోనే ఫైట్ చేశాడంటే అవతల వాణ్ణి తక్కువ అంచనా వేయకూడదు. ఏదో రూపంలో మనల్ని వెంటాడుతూనే ఉంటాడు. నా ఇంటికి రావడానికి ఛాన్స్ ఎలాగూ లేదనుకోండి, మీలా చనువుగా ఇంటికొచ్చే వాళ్ళనే ఎంచుకుని నాకు స్పాట్ పెడతారు.
సార్
భయపడకండి, నాకు మీ మీద ఎలాంటి డౌటు లేదు. ఒకవేళ నాకు అలాంటి డౌట్ వస్తే
అన్నా, ఎందుకో ఆ రావుగారు అలాంటి వాడు కాదనిపిస్తుందన్నా.
నాకు తెలుసురా, జస్ట్ డౌట్ వచ్చింది అంతే.
అన్నయ్య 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 అన్నయ్య,
ఎరా, లోపలికి కూడా రావా? నువ్వేంటి ఇక్కడ?
నేనే రమ్మన్నాను.
ఎందుకు?
ప్రొటెక్షన్కి.
నీ ఇంటికి రావడానికి నీకు ప్రొటెక్షన్ ఏంట్రా?
నాకు కాదు, తనకి.
ఎవరతను?
నాకు కాబోయే మొగుడు.
రాయ్, ఇట్రా. అక్కడ నిలబడు. ఇప్పుడు నేనేమన్నా చేయాలనుకుంటే నువ్వు తెచ్చుకున్న ప్రొటెక్షన్ ఏం చేస్తుందిరా?
అన్నా, వీనికోసారి వార్నింగ్ ఇచ్చినా ఒకసారి కొట్టినా అయినా వదలట్లేదు చెల్లెమ్మను. ఏసేయమంటావా?
ఏయ్, నీకు చాలా ఎక్కువైంది, మూసుకుంటావా?
తల్లిదండ్రులు లేని పిల్ల, చెల్లైనా కన్న కూతురు కంటే ఎక్కువగా చూసుకున్నాను. చాలా రోజుల తర్వాత వచ్చి అన్నయ్య అని పిలిచింది. దీనికి పట్టుదల ఎక్కువ, మామూలుగా అయితే రాదు. నీ కారణంగానే మళ్ళీ నా ఇంటికొచ్చింది. ఎప్పుడైతే నిన్ను పెళ్లి చేసుకుంటానని చెప్పిందో ఆ క్షణమే నువ్వు ఈ సామ్రాజ్యానికి అల్లుడు అయిపోయావు. రేపు అల్లుడుగా నువ్వు ఇంటికొచ్చేసరికి నీ మీద చెయ్యేసిన వాడు ప్రాణాలతో ఉండకూడదు. వాణ్ణేసే. వీడికి అన్నీ ఎక్కువే. స్వామి భక్తి, నేను ఎవరైనా చంపితే జాలి, ఇలా అన్నీ ఎక్కువే. కమా షూటే షూటే shoot him. I say shoot him.